చంద్రబాబు నిన్ను వదిలిపెట్టం అసదుద్దీన్. సీఎం చంద్రబాబుతో పాటు పలువురు ఎన్డీఏ నేతలపై ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ మండిపడ్డారు. చంద్రబాబు, నితీష్, చిరాగ్ పాస్వాన్, జయంత్ చౌదరి మేము మిమ్మల్ని ఎప్పటికీ క్షమించం. మా షరియత్పై దాడి చేయడానికి మీరు బీజేపీని అనుమతిస్తున్నారు. మీరు వక్ఫ్ బిల్లుపై అభ్యంతరం చెబితే ఆ బిల్లును కేంద్రం తీసుకురాదు. కానీ మా మసీదులను వక్ఫ్ నాశనం చేయడానికి వారికి మీరు మద్దతిస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ గారు, మీరు కూడా పాకిస్తాన్కి మద్దతు ఇస్తున్నారంటే మీకు కూడా ఎట్లా అనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు మన దేశ నాయకుడికి, మన దేశ ప్రధానమంత్రికి తను సపోర్ట్ చేస్తున్నాడు. ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడు, ఎట్లా సపోర్ట్ చేస్తున్నాడు నీకు తెలుసు. సో ఇక దాంట్లో నువ్వు ఎన్ని చేసినా కానీ అవి కాని ముచ్చట్లు. ఇక లైట్ తీసుకోవడం ఉత్తమం. సో నువ్వు కూడా కొన్ని మార్చుకోవాలంటే మార్చుకుంటావా? నువ్వు మార్చుకోవు. సో వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉంటారు. దేశం అభివృద్ధి చెందే ప్రయత్నాలే ఈ దేశ గవర్నమెంట్ చేస్తుందని మేమందరం అనుకుంటున్నాం. నువ్వు అనుకునేది మొత్తం ఏం కావు. నీకు వచ్చిన ఈ నువ్వు చేసిన వ్యాఖ్యల మీద కూడా చాలా కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్ మనం ఒక్కసారి ఆ కామెంట్స్ను చూస్తే మనకు ఇక్కడ అర్థమైపోతుంది. దాదాపుగా 900 1000 కామెంట్లు వచ్చినాయి. వాళ్ళ వాటాగా భారత్ను ముక్కలు చేసి పాకిస్తాన్ తీసుకున్నావా, ఇంకా ఈ పాపులను స్థానం ఏంటి ఈ దేశంలో అని నీకు ఒక కామెంట్ చేసిర్రు. వాటాగా భారత్ను ముక్కలు చేసి, నిజమే, కాశ్మీర్ని ఎట్లా చేసిర్రు, పంజాబ్ని ఎట్లా చేస్తున్నారు, పాకిస్తాన్, కజకిస్తాన్ ఇవన్నీ ఎట్లా ముక్కలు అయిపోయినాయి అని చాలామంది నిందిస్తున్నారు. ఇక చాలా ఉన్నాయి, వద్దు అలాంటి కామెంట్స్ ఎందుకు. మనం చెప్పాల్సిందే తను చేసిన వాక్యాల గురించి మేము ముందరికి తీసుకురావాలనుకున్నా, చెప్పాలనుకుంటున్నా, అంతే, అంతకు మించింది ఏం లేదు.